నేటి కాలంలో డబ్బుకు ఉన్న ప్రాధాన్యత మరి ఏ ఇతర వస్తువులకు లేదు. మానవ జీవితంలో ఎన్నో సమస్యలు ఉన్నా అన్నిటికంటే కూడా ముఖ్యంగా శాశ్వతమైనటువంటి సమస్య డబ్బు సమస్యగా చెప్పబడుతుందండి. ప్రతి ఒక్కరూ డబ్బు కోసమే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు కదా, డబ్బు కోసమే కదా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలా డబ్బు సమస్యలు ఉన్నవారు, డబ్బు కావాలి అని కోరుకునేవారు ఉగాదిలోపు బీరువాలో ఇది పెట్టినట్లయితే, ఈ ఒక్క ఆకును పెట్టినట్లయితే రాబోయే కొత్త సంవత్సరం డబ్బులకు లోటు లేకుండా జీవిస్తారని పండితులు చెప్తున్నారండి. మరి ఉగాదిలోపు బీరువాలో పెట్టాల్సినటువంటి ఆ ఆకు ఏంటో మనం తెలుసుకుందాం. మాసాల కన్నా ఋతువుల్లో కల్లా ప్రత్యేకమైనది తీసుకుని ఉగాదిని చైత్రమాసంలో ప్రారంభించారండి. శిశిర ఋతువు అంటే చలికాలం పోయి చైత్రమాసం నుంచి వసంత ఋతువు ప్రారంభమవుతుంది. ఈ కాలంలో చెట్లు చిగురించి పూతను పూస్తాయి. కోయిల పూజితములు, సన్నజాజులు, మల్లెల పరిమళాలు వసంత ఋతువులో ఆహ్లాదాన్ని కలిగిస్తూ ఉంటాయి. మరి ఇదే రీతిని మనిషిని శరీరంలో కూడా కొన్ని మార్పులు ఉంటాయండి. శిశిర ఋతువులో శరీరపు చర్మంలో చిన్న చిన్న పొక్కుల మూలకం పుట్టుకుపోయి చాలా స్ఫటికముగా కనిపిస్తూ ఉంటాయి. వసంత ఋతువు మొదలవ్వగానే నూతన చర్మం వచ్చి శరీరానికి నవత్వ ఉత్తేజాన్ని కలిగి చేస్తుందండి. తాము తన కుబుషం విడిచినట్లుగా కూడా పక్షకులు, నెమలి ఇలా మొదలైనవి తమ ఈకలను రాల్చినట్లు వృక్షాలు ఆకులు రాల్చి చిగుర్లను సంతరించుకుంటూ ఉంటాయి. కాబట్టి మనం అందరం మంచి నిర్ణయాన్ని తీసుకొని ఆచరించడం మొదలు పెడితే చెట్లకు కొత్త ఆకులు చిగురిస్తూ ఆహ్లాదంగా ఆనందంగా ఉన్నట్లు తీసుకునే నిర్ణయాలు కూడా అలానే ఉంటాయని ఆనందంగా ఉంటామని చెప్పవచ్చు. ఉగాది తెలుగు ప్రజలందరికీ కూడా ప్రియమైన పండుగ. మనకు అప్పటి నుంచే కదా కొత్త సంవత్సరం అనేది స్టార్ట్ అవుతుంది. ఈరోజు దైవ దర్శనం చేయడం, పంచాంగ శ్రవణం, ఉగాది పచ్చడి ప్రసాదంగా తీసుకోవడం తప్పనిసరిగా చేస్తాం. జీవితం షడ్రుచుల సమ్మేళనం అని దానికి సూచనగానే ఉగాది పచ్చడిలో కూడా 6 రకాల రుచులు ఉంటాయని నమ్ముతాము. అయితే ఈ ఉగాది పచ్చడి తర్వాత రాబోయేటువంటి ఎండాకాలాన్ని తట్టుకోవడానికి శక్తినిస్తుంది. మీకు తెలుసా, ఆరోగ్యపరంగా కూడా ఉగాది పచ్చడి సేవనం ఎంతో మంచిదండి. ఉగాది పచ్చడి శరీరంలో ఉన్నటువంటి వాత పిత కఫ దోషాలను హరిస్తుంది అని చెప్పి ఆయుర్వేదం చెప్తుంది. ఉగాది పచ్చడితో రుచులన్నీ కూడా ఒకదానినొకటి బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటాయి. ఈ పచ్చడిలో పోషకాలు కూడా ఉంటాయి. ఇవి సిస్టమ్ని ప్యూరిఫై చేసి వ్యాధుల నుంచి, రోగాల నుంచి రక్షిస్తాయి. ఈ పచ్చడిలో 6 రుచులు ఉంటాయని, అవి తీపి, ఉప్పు, చేదు, పులుపు, వగరు, కారం అని మనకి తెలుసు. ఈ షడ్రుచుల ఉగాది పచ్చడి ప్రసాదంగా స్వీకరించినట్లయితే జీవితంలో ఉన్న కష్టసుఖాలను, ఒడిదుడుకులను, మంచి చెడులను సమన్వయంతో స్వీకరించాలి అన్నది ఈ ప్రసాదంలో ఉన్నటువంటి పరమార్థం అని చెప్తూ ఉంటారు. రుచిగా ఉండడమే కాక ఉగాది పచ్చడికి ఇంకా ఇతర విషయాల్లో కూడా ప్రాముఖ్యత ఉంది. ఇది ఎంతో ఆరోగ్యకారకమని, రాబోయే ఎండలకి శరీరాన్ని చల్లబరుస్తుంది అని నమ్మిక. ఉగాది పచ్చడిలోని చేదు వేప పువ్వుల నుండి వస్తుంది. ఈ రుచి జీవితం అంతా ఆనందం కానీ బాధాకరమైన విషయాలను సూచిస్తుంది. ఇది కూడా జీవితంలో భాగమే కాబట్టి వాటిని మర్చిపోకూడదండి. ఆయుర్వేదంలో వేపను సుమారు 35 రకాల వ్యాధులకు మందుగా వాడుతూ ఉంటారు. శరీరంలోనికి చేరినటువంటి పురుగులు వేప తినడం వల్ల చనిపోతాయి. వేప ఆకులు, వేప పువ్వులు, వేప పళ్ళు, వేప గింజలు, వేప జిగురు, వేప వేళ్ళు, వేప బెరడు, వీటన్నిటికీ కూడా మెడిసినల్ వాల్యూస్ అనేవి ఉంటాయి. ఉగాది పచ్చడిలోని తీపి బెల్లం నుంచి వస్తుంది. ఈ రుచి జీవితంలోని ఆనందానికి, సంతోషానికి, సంతృప్తికి సూచన. శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బెల్లం బలోపేతం చేస్తుంది. బెల్లం ఆహారంలోని విష పదార్థాలను తొలగిస్తుంది. బెల్లంలో ఉండేటువంటి జింక్, సెలీనియం యాంటీ ఆక్సిడెంట్స్గా పనిచేసి ఫ్రీ రాడికల్ డ్యామేజ్ను అడ్డుకుంటూ ఉంటాయి. ఇన్ఫెక్షన్స్తో పోరాడేటువంటి శక్తిని ఇస్తాయి. ఉగాది పచ్చడిలోని వగరు పచ్చి మామిడికాయల నుండి వస్తూ ఉంటుంది. మామిడి కాలానికి ఉగాది మొదలు కాబట్టి మామిడి ఆశ్చర్యానికి సంకేతం. అలానే జీవితంలో ఉండేటువంటి ఆశ్చర్యానికి ప్రతి వ్యక్తి ప్రిపేర్ అయిపోయి ఉండాలి. మామిడి ముక్కలు డిహైడ్రేషన్ ప్రివెంట్ చేస్తాయి, బ్లడ్ సర్క్యులేషన్ని ఇంప్రూవ్ చేస్తూ ఉంటాయి, ఎసిడిటీని నుంచి రిలీఫ్ ఇస్తాయి, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ని క్లియర్ చేస్తాయి, రక్త నాళాల యొక్క సాగే గుణాన్ని కూడా పెంచుతాయండి. కొత్త రక్త నాళాలు ఫామ్ అవడంలో కూడా హెల్ప్ చేస్తాయి. ఈ పచ్చడిలో కారం పచ్చిమిరపకాయల నుంచి వస్తుంది కదా. కొన్ని చోట్ల పచ్చిమిరపకాయల బదులు మిరియాలు, పచ్చికారం కూడా యూస్ చేస్తారు. ఇది ఇమ్యూనిటీని పెంచి స్కిన్ ఇన్ఫెక్షన్ రాకుండా చేస్తుంది. ఇప్పుడు ఉప్పు రుచికి మూలం. ఉప్పు లేకపోతే రుచి రాదు, రుచి తెలీదు. రుచి లేని జీవితం చాలా నిరర్ధకంగా ఉంటుంది. రుచి రాదు, రుచి తెలీదు. రుచి లేని జీవితము ఉప్పు లేని వంటలానే చప్ప చప్పగా ఉంటూ ఉంటుంది. ఉప్పు బద్ధకాన్ని వదిలిస్తుంది, డిహైడ్రేషన్ని ప్రివెంట్ చేస్తూ ఉంటుంది. ఉగాది పచ్చడిలో పులుపు చింతపండు నుంచి వస్తుంది. ఇది జీవితంలో ఉన్నటువంటి నేర్పుగా వ్యవహరించాల్సిన పరిస్థితులన్నింటినీ కూడా, అవసరాలన్నింటినీ కూడా సూచిస్తుంది. చింతపండు శరీరం మినరల్స్ని తేలికగా గ్రహించగలిగేలాగా చేస్తుంది. సిస్టమ్ని బాగా క్లెన్స్ చేస్తుందండి. అరుగుదలకు సహకరిస్తుంది. పొట్టలో అసౌకర్యం లేకుండా చేస్తుంది. శరీరంలో ఇంప్లిమెంటేషన్ లేకుండా చూస్తుంది. కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గిస్తుంది.
ఇక ఉగాది రోజు దేవాలయం లేదా పంచాంగ శ్రవణం జరిగేటువంటి ప్రదేశానికి వెళ్ళి పంచాంగం వినాలండి. దీంతో నూతన సంవత్సరంలో ప్రతి వ్యక్తికి తమకు ఎలాంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకోవచ్చు. అలానే ఒక ప్రాంతానికి చెందినటువంటి ఫలితాలు ఆ సంవత్సరం పొడుగునా ఎలా ఉంటాయో కూడా తెలుసుకోవచ్చండి. ఉగాది రోజున ఇంట్లో పూజ, బ్రహ్మధ్వజ పూజ, చక్ర చామరాగి స్వీకారము, రాజదర్శనము తదితర పూజలు చేస్తూ ఉంటారు. ఆ రోజు ఎవరైనా సరే నూతన వస్త్రాలు ధరిస్తారు. వ్యాపారులు కొత్త వస్త్రాలను పూజిస్తారు. దీంతో తమకు ఆర్థిక సంవత్సరంలో అంతా శుభమే కలుగుతుందని చెప్పి వారు నమ్ముతూ ఉంటారు. ఇలా ఉగాది పండుగను జరుపుకోవాలి. ఇంతటి పవిత్రతను కలిగినటువంటి ఉగాది వచ్చేలోపు బీరువాలో ఈ ఆకును కనుక పెట్టినట్లయితే బీరువా మొత్తం డబ్బుతో నిండిపోతుందని పెద్దలు చెప్తూ ఉంటారండి. మరి ఆ ఆకును ఎలా చేసుకోవాలి అనేది అంటే, ఉగాది లోపు ఏదో ఒకరోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకుని ఆ తర్వాత దగ్గరలో ఎక్కడ రావి చెట్టు ఉంటుందో అక్కడికి వెళ్ళాలి. ముందుగా పసుపు కలిపిన నీటిని రావి చెట్టు మొదటిలో పోసి రాలిపడినటువంటి రావి ఆకును తెచ్చుకోవాలి. అప్పుడే రాలిన రావి ఆకును తెచ్చుకుంటే మరీ మంచిది. ఇలా రావి ఆకును సేకరించి ఇంటికి తెచ్చుకున్న తరువాత పసుపు నీటితో శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కుంకుమ తీసుకుని దానిలో కొంచెం ఆవు నెయ్యి కలిపి పేస్ట్ లాగా చేసుకుని ఈ కుంకుమతో రావి ఆకు మీద శ్రీ అని రాయాలి. ఈ ఆకును పూజ గదిలో పెట్టి ఓం నమో స్వర్ణ ఆకర్షణ భైరవాయ ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి అని చెప్పి మంత్రాన్ని 21 సార్లు స్మరించుకోవాలి. ఆ ఆకుకు ధూపం చూపించి బీరువాలో పెట్టుకోవాలి. ఉగాదిలోపు ఇలా చేస్తే ఉగాది తర్వాత కాలంలో అంటే కొత్త సంవత్సరంలో ఇంట్లోకి డబ్బుకు లోటు ఉండదు. వ్యాపారం చేసేవారు వ్యాపార స్థలంలోనూ క్యాష్ బాక్స్లోను ఇది పెట్టుకుంటే చక్కగా వ్యాపారంలో లాభం వస్తుంది. ఏ పని చేసినా సరే విజయం మనల్ని వరిస్తుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఉగాదిలోపు రావి ఆకుతో ఈ విధంగా చేయండి. ఇంటిలో డబ్బుకు ఎలాంటి లోటు లేకుండా ఉంటుంది. మీరు ధనధాన్యాలతో సంతోషంగా జీవిస్తారు. ఇక ఉగాది రోజు పూజ గదిలో రెండు వస్తువులు తెచ్చిపెట్టుకుంటే ఉగాది కల్లా మీ జీవితం మారిపోతుందండి. అపార ఐశ్వర్య యోగం సిద్ధిస్తుందని చెప్పి పండితులు చెప్తున్నారు. మరి ఆ వస్తువులలో మొదటిది గోవు బొమ్మ. ఎవరైనా సరే ఉగాదిలోపు ఒక చిన్న గో బొమ్మను తెచ్చిపెడితే సకల దేవతల అనుగ్రహము కలుగుతుంది. మీకు నెరవేరిన కోరికలు ఏమైనా సరే ఉంటే ఉగాది రోజు కాగితం మీద రాసి పూజ గదిలో పెట్టిన గో పాదాల దగ్గర ఉంచుకోండి. ఇలా చేస్తే మీ మనసులో ఎలాంటి కోరిక ఉన్నా సరే తీరుతుంది. మీ కోరిక తీరిన తర్వాత గోవు బొమ్మ దగ్గర పెట్టిన కాగితాన్ని తీసి ఏదైనా వస్త్రంలో పెట్టి మూట కట్టి ఆ మూత్రం వేప చెట్టుకు కట్టి వేయండి.
ఉగాదిలోపు గోవు బొమ్మను తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే ఉగాది వచ్చేలోపు మీ దశ మారిపోతుంది. అపార ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది. ఏదో ఒక అద్భుతం జరుగుతుంది. కుబేరులుగా మారిపోతారు. ఎందుకంటే గోవు పరమ పవిత్రమైనది. గోవులో సకల దేవతలు ఉంటారని చెప్పి పురాణాలు చెబుతున్నాయి. ఇటువంటి గోవు యొక్క బొమ్మను ఉగాదిలోపు తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకుంటే సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. కనుక ఉగాది రోజు అందరూ కూడా గోవు బొమ్మను తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి. మీకు అంతా మంచి జరుగుతుంది. ఇంకొక రెండవ వస్తువు ఏంటంటే చెక్క కవ్వం, మజ్జిగ చెక్క కవ్వం లేదా చెక్క కవ్వం అని అంటారండి. ఇది కవ్వం అంటే శ్రీ మహాలక్ష్మికి చాలా ఇష్టం. ఈ కవ్వానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూజా మందిరంలో పెడితే ఊహించిన ధనం మీ సొంతం అవుతుందండి. కనుక ఉగాదిలోపు చెక్క కవ్వం తెచ్చుకొని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూజ గదిలో పెట్టుకొని ఖచ్చితంగా ఉగాదిలోపే ఏదో ఒక శుభవార్త వింటారు. కొత్త సంవత్సరంలో మీకు ఐశ్వర్యానికి లోటు రాదు. కానీ ముఖ్య విషయం ఏంటంటే ఇంట్లో ఒక కవ్వమే ఉండాలి. కొందరు కవ్వంతోనే మజ్జిగ చిలుకుతూ ఉంటారు. అటువంటి వారు ఈ కవ్వాన్ని తీసుకుని మజ్జిగ చిలికి తర్వాత కవ్వాన్ని శుభ్రం చేసుకుని మళ్ళీ పసుపు కుంకుమను రాసుకుని పూజ గదిలోనే పెట్టుకోవాలి. కొందరు మజ్జిగ కవ్వాన్ని వాడరు. ఇప్పుడు మజ్జిగ చేయడానికి కూడా అనేక సాధనాలు వచ్చేసాయి. అటువంటి సాధనాలు వాడేవారు ఈ మజ్జిగ కవ్వాన్ని ఉగాదిలోపు పూజ గదిలో పెట్టి వదిలేసేయండి, ఇక కదపొద్దు. ఇలా ఉగాదిలోపు మజ్జిగ కవ్వాన్ని పూజ గదిలో పెట్టినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహంతో కొత్త సంవత్సరంలో మీకు బాగా కలిసి వస్తుందండి. ఆవు బొమ్మ, చెక్క కవ్వము ఈ రెండు వస్తువులను కానీ ఈ రెండు వస్తువులలో ఏదో ఒక వస్తువును కానీ ఉగాదిలోపు పెట్టుకుంటే పూజ గదిలో పెట్టుకుంటే కొత్త సంవత్సరంలో మీకు ధనానికి లోటు లేకుండా ఉంటుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you.